భారతదేశం తూర్పు తీరంలో ఉన్న పూరి పవిత్రతో నిండిన నగరం. గాలిలో నిత్యం భజనలు మార్మోగిపోతూ ఉంటాయి, వీధులు యాత్రికులతో కిటకిటలాడుతూ ఉంటాయి మరియు వీటన్నిటి మధ్యలో అద్భుతమైన జగన్నాథ్ ఆలయం ఉంది. విష్ణువు అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం హిందూ మతంలోని అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో ఒకటి. దీని ఎత్తైన శిఖరం ఆకాశంలోకి తలెత్తుకుని ఉండి భగవంతుని దివ్యానుగ్రహం కోసం ఇక్కడికి తరలొచ్చే భక్తులకు దిక్సూచిలా ఉంటుంది. ఆలయ సముదాయం కూడా విశాలమైన వాస్తు అద్భుతం. ఇది విశ్వాన్ని సూచించే మండల నమూనాలో వేయబడింది. దాని గోడలలో హిందూ దేవాలయంలోని వివిధ దేవతలకు అంకితం చేయబడిన అనేక చిన్న దేవాలయాలు ఉన్నాయి. తన తోబుట్టువులు బలభద్రుడు, సుభద్రలతో కలిసి జగన్నాథుడు కొలువై ఉన్న ప్రధాన ఆలయం చూడముచ్చటగా ఉంటుంది. ఈ దేవతామూర్తులు కూడా చెక్కతో తయారు చేయబడ్డాయి. ఈ పవిత్ర స్థలానికి మరింత మహత్యాన్ని జోడిస్తుంది. జగన్నాథ ఆలయం కేవలం పూజా స్థలం మాత్రమే కాదు, ఇది భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక మరియు మత వారసత్వానికి ప్రత్యక్ష నిదర్శనం. శతాబ్దాలుగా ఇది తీర్థయాత్ర కేంద్రంగా ఉంది, అన్ని రంగాల ప్రజలను ఆకర్షిస్తోంది. ఆలయంలోని ఆచారాలు మరియు ఉత్సవాలు గొప్ప వైభవం మరియు వేడుకలతో నిర్వహించబడతాయి, భారతదేశం యొక్క శక్తివంతమైన ఆధ్యాత్మిక సంప్రదాయాలను చూపుతాయి. రత్నభాండార్ రహస్యం మరియు ఇత్యంగా కప్పబడి ఉంది. దాని పేరు చెప్పగానే లెక్కలేని సంపదలు మరియు అమూల్యమైన వస్తువుల చిత్రాలు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. ఆలయ సముదాయంలోనే ఉన్న రత్న భాండార్ ప్రవేశ ద్వారం చాలా చిన్నది, సాధారణ తలుపు లాగే ఉంటుంది. రత్న భాండార్ చరిత్ర ఆలయ చరిత్రతో ముడిపడి ఉంది, శతాబ్ద నాటిది. పన్నెండవ శతాబ్దంలో ప్రధాన ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసిన గంగరాజ వంశం యొక్క మొదటి రాజు అంతవర్మన్ చోడగంగ్ దేవుడు ఈ ఖజానాను స్థాపించారని ఇతిహాసం. శతాబ్దాలుగా అనేక మంది రాజులు మరియు పాలకులు, అలాగే సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు రతన్ భాండార్ యొక్క సంపదకు తమ వంతు సహాయం చేశారు.
రత్న భాండార్తో ముడిపడి ఉన్న అత్యంత ప్రసిద్ధ ఇతిహాసాల్లో ఒకటి రాజు రనుబేందర్ మహాపాత్రక భక్తుడైన పాలకుడు మరియు జగ్నాహుని యొక్క వీర భక్తుడు అయిన ఆయనకు ఆలయ ఖజానా ప్రమాదంలో ఉందని కల వచ్చిందని చెబుతారు. నిద్రలేచిన వెంటనే అతను ఆలయానికి పరుగెత్తాడు మరియు తాళం దొరకపోవడంతో రతన్ భాండార్ తలుపులు బద్దలు కొట్టాడు. లోపల్ ప్రతిదీ సరిగ్గానే ఉంది, కాని లోపలి గర్భగుడి నుండి ఒక గొప్ప శబ్దం వినిపించింది. సరైన ఆచారాలు మరియు అధికారం లేకుండా మళ్ళీ ఎప్పుడూ ఖజానాను తెరవద్దని ఆదేశించింది. ఈ ఇతిహాసం రత్న భాండార్ యొక్క పవిత్రతను మరియు దానిని గౌరవించే విధానాన్ని తెలియజేస్తుంది. ఇది విశ్వాసం మరియు చరిత్ర కలిసే ప్రదేశం, ఆలయం యొక్క కీర్తివంతమైన కథానికి ఒక స్పష్టమైన లింక్.
రత్న భండార్ను ప్రజలకు తెరవరు. చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే దాని తలుపులు తెరబడతాయి. అప్పుడు కూడా కొద్ది మంది వ్యక్తులను మాత్రమే లోపలికి అనుమతిస్తారు. ఈ రహస్యం ఖజానా మరియు దానిలోని వస్తువుల చుట్టూ ఉన్న ఆకర్షణను మరింత పెంచింది. అయితే చారిత్రక ఖాతాలు, ఆలయ రికార్డులు మరియు అధికారులకు అప్పుడప్పుడు కనిపించే దృశ్యాలు దానిలో ఉన్న సంపద యొక్క ఆకర్షణీయమైన వివరణలు అందిస్తాయి.
రత్న భండార్ రెండు గదులుగా విభజించబడిందని చెబుతారు. బితర భండార్ లేదా లోపలి జన మరియు బహ్ర భండార్ల లేదా బయటి జన లోపలి గదిలో అత్యంత విలువైన మరియు పవిత్రమైన వస్తువులు ఉన్నాయి నమ్ముతారు. వీటిలో విలువైన రాళ్లతో అలంకరించబడిన బంగారు మరియు వెండి ఆభరణాలు, పురాతన ఆయుధాలు, ఆలయాచారాల్లో ఉపయోగించే వస్తువులు ఉన్నాయి. బయటి గదిలో బంగారు మరియు వెండి నాణాలు, భక్తులు విరాళంగా ఇచ్చిన నగలు, ఇతర విలువైన వస్తువులను భారీగా సేకరించారని చెబుతారు. రత్నభండార్లో ఉన్న కారు వచ్చిన సంపదలో కోడి గుడ్డు పరిమాణంలో ఉన్న వజ్రం, రుద్రాక్షాలు మరియు పచ్చలతో అలంకరించబడిన బంగారు సింహాసనపరమైన విలు మరియు చారిత్రక ప్రాముఖ్యత కలిగిన లెక్కలేని ఇతర వస్తువులు ఉన్నాయి.
జగన్నాథ్ ఆలయంలో మరియు రత్న భండార్లోని సంపదలలో కనిపించే కళా నైపుణ్యం పూరి మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన తరతరాల కళాకారులు మరియు హస్తకళాకారుల నైపుణ్యం మరియు భక్తికి నిదర్శనం. తరతరాలుగా కుటుంబాల ద్వారా అందించబడిన వారసత్వ వృత్తులలో పనిచేసే ఈ నైపుణ్యం కలిగిన హస్తకళాకారులు ఆలయం యొక్క ప్రత్యేక గుర్తింపును రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు.
వెండి పని, ముఖ్యంగా క్లిష్టమైన ఆభరణాలు మరియు ఆచార వస్తువులను తయారు చేయడం పూరీ కళాకారుల ప్రత్యేకత. సున్నితమైన ఫిలిగ్రీ పని, క్లిష్టమైన నమూనాలు మరియు విలువైన రాళ్ల వాడకం వారి నైపుణ్యం మరియు కళా నైపుణ్యానికి నిదర్శనం. ఈ కళాకారులలో చాలా మంది ఆలయం మరియు దాని దేవతల కోసం అద్భుతమైన వస్తువులను తయారు చేస్తూనే ఉన్నారు. శతాబ్దాలుగా అందించబడిన సంప్రదాయాన్ని సజీవంగా ఉంచుతారు.
వారి పని కేవలం వృత్తి కాదు, ఇది భక్తి చర్య, వారి విశ్వాసాన్ని వ్యక్తీకరించడానికి మరియు ఆలయం యొక్క పవిత్రతకు దోహదపడటానికి ఒక మార్గం. పూరి కళాకారుల వారసత్వం జగన్నాథ్ ఆలయం యొక్క ఫాబ్రిక్లోనే నేయబడింది. ఇది విశ్వాసం మరియు సంప్రదాయం యొక్క శాశ్వత శక్తికి నిదర్శనం.
వార్షిక రథయాత్ర నిస్సందేహంగా జగన్నాథ ఆలయంతో ముడిపడి ఉన్న గొప్ప మరియు అత్యంత అద్భుతమైన సంపోర్టన్. ఈ పండుగ జగన్నాథుడు తన తోబుట్టువులు బలభద్రుడు మరియు సుభద్రలతో కలిసి ప్రధాన ఆలయం నుండి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న వారి అత్కుండిచా ఆలయానికి చేసే ప్రయాణాన్ని జరుపుకుంటుంది.
పండుగ యొక్క ముఖ్యాంశం దేవతల ఊరేగింపు వేలాది మంది భక్తులు లాగిన ఎత్తైన రథాలపై ఉంచబడుతుంది. రథాలు కూడా ఇంజనీరింగ్ మరియు కళా నైపుణ్యానికి అద్భుతాలు. ప్రతి సంవత్సరం కొత్తగా నిర్మించబడిన చెక్కతో తయారు చేసి క్లిష్టమైన చక్రాలు, రంగురంగుల బట్టలు మరియు కుంచీనాలతో అందంగా అలరిస్తారు.
రథాల నిర్మాణం ఒక పవిత్రమైన పని. దీనిని వడ్రంగులు మరియు కళాకారుల యొక్క నియమిత బృందం పర్యవేక్షిస్తుంది. రథయాత్ర విశ్వాసం మరియు భక్తికి చిహ్నం. ఈ గొప్ప దృశ్యాన్ని వీక్షించడానికి ప్రపంచ నలుమూలల నుండి లక్షలాది మంది యాత్రికులు పూరికి తరలివస్తారు. డోన్లు తాడా లయబద్ధమైన బీట్తో పాటి రథాలు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు గాలి ఉత్సాహంతో మరియు జపాల శబ్దంతో నిండిపోతుంది.
రథయాత్ర జగన్నాథుని శతాకరణకు మరియు ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడానికి విశ్వాసం యొక్క శక్తికి నిదర్శనం. జగన్నాథాలయం దాని గొప్ప చరిత్ర, వాస్తుశిల్ప విలీచే మరియు రత్ భండార్లో ఉన్న సంపదలతో కలిగి భారతదేశ సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగం. భావి తరాల కోసం ఈ వారసత్వాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి సంరక్షకురాలిగా ఉన్న భారత పురావస్తు చాట్ సముదాయం యొక్క పరిరక్షణ మరియు నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఆలయం యొక్క నిర్మాణాత్మక పటిష్టతను నిర్ధారించడానికి ఏఎస్ఐ క్రమం తప్పకుండా తనిఖీలు, డాక్యుమెంటేషన్ మరియు పునరుద్ధరణ పనులను నిర్వహిస్తుంది. నిర్మాణాల యొక్క ప్రామాణికతను కాపాడుకోవడానికి సాంప్రదాయ పదార్థాలు మరియు పద్ధతుల వాడకానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రత్నం భండార్లోని వాటితో సహా ఆలయ కళ్ళు మరియు వస్తువులకు పరిరక్షణ ప్రయత్నాలు కూడా విస్తరించాయి.
అయితే ఇంత విశాలమైన మరియు పురాతన సముదాయాన్ని సంరక్షించే పని దాని సవాళ్లను కలిగి ఉంది. తేమతో కూడిన తీర ప్రాంత వాతావరణం, నిరంతరం తరలివచ్చే యాత్రికులు మరియు కాలగమనాన్ని దానిపై తమ ప్రభావాన్ని చూపుతాయి. రత్నం భండార్లోని వాటితో సహా ఆలయ సంపదను డాక్యుమెంట్ చేయడానికి మరియు డిజిటల్ చేయడానికి ఇటీవలి ప్రయత్నాలు వాటిని భవిష్యత్ తరాలకు అందించే దిశగా ప్రశంసనీయమైన చర్యలు.
జగన్నాథ్ ఆలయం కేవలం ఒక స్మారక చిహ్నం కాదు, ఇది భారతదేశ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రత్యక్ష నిదర్శనం. ఈ పవిత్ర వారసత్వాన్ని కాపాడుకోవడం ద్వారా మనం ఇటుకలు మరియు మోటార్లను మాత్రమే కాకుండా రక్షించుకుంటున్నాము. మనం భారతదేశ ఆత్మ యొక్క కీలక భాగాన్ని కాపాడుకుంటున్నాము.